ఇండియన్ హిందూ సుగాలి ఎస్టీ ఎవరు అంటే ఆ పాలిటెక్నిక్ కాలేజీలో ఉన్న student Satyanarayanarao, Y Nagarajarao, Indian Hindu Marathi OC Telugu, next Kapu. ఈ విధంగా ఎక్కడ చూసినా అబద్ధాలు, అబద్ధాలు, మోసాలు, పేరుతో సహా అబద్ధమే. వై సత్యనారాయణరావు ఇతని పేరు. ఇతను దీన్ని సత్యకుమార్ యాదవ్గా చేసుకున్నాడు. Such a fraud candidate. మామూలుగా మనము ఈ కేసులలో చూస్తుంటాం, తెహల్కా కేసులలో, దీనిలో ఇట్లాంటి వాళ్ళని ఫ్రాడ్ కేసులు, అంతటి ఫ్రాడ్ అండ్ చీటర్ here. Dharmavaram ప్రజలు మీరందరూ కూడా విఘ్నతతో ఆలోచించండి. 13వ తేదీ జరిగే ఎలక్షన్స్లలో మీరందరూ కూడా ఎవరి వల్ల మీకు మంచి జరిగింది, ఎవరి వల్ల మీకు తోడుగా నిలబడినాడు అని మీరు ఎవరినైతే నమ్మితే, చాలామందిని నిలబడినాం, ఆలోచించి మీరందరూ కూడా ఓటు వేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ హైపు దీని నుంచి అందరూ కూడా బయటికి రావాలా, రియాలిటీస్లోకి పోదాం. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మనకు ఆదుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మేలు చేశాడు, వీటన్నిటి మీద కూడా అసలు ఇతను రానే రాలేదు. అప్పటికే దొంగ కేసులు కట్టేయడం నేర్పించినాడు, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు అని చెప్పినాడు, జైళ్ళు అని చెప్తున్నాడు. ఏంది రాదు 30 రోజులకే ఎవరిని బెదిరించుకోవడానికి? నువ్వు నీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఈ విధంగా చెప్పిండొచ్చు, నేను అంత చేస్తా, ఎందుకు ఊరుకుంటావు? నరేంద్ర మోడీకి అమిత్ షాకు కేతిరెడ్డి తప్ప ఇంక వేరే పని ఏముండదా? వేరేది ఏముండదా? ఉంటాయి కదా వాళ్ళకు దేశం చూసుకోవాలని. ఎన్నాళ్ళని అమిత్ షా పేరు చెప్పి, మోడీ చెప్పి పేరు చెప్పి ఎన్నాళ్ళని వసూలు చేస్తావు? వెంకయ్య నాయుడు అలాగే కదా నువ్వు వసూలు చేసినది. ఎం ధర్మరాజు ఎంఏ సినిమా చూసినావా? ఎం ధర్మరాజు ఎంఏ సినిమాలో.